Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. పెళ్లి జరిగిన తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోవాలి అనుకుంటున్నప్పుడు మీరు పెళ్లి టైంలో తీసుకున్న కొన్ని స్టెప్స్ వల్ల కోర్టులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వరగా ఎవరి జీవితం వారు గడిపే అవకాశం కానివ్వండి, విడాకులు కూడా త్వరగా వచ్చే ఛాన్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అది ఏ విధంగా పెళ్ళప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు అంటే కొన్ని సంవత్సరాలు చూ తిరుగుతూ ఉంటారు, సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతాయి, ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు ఇలా తిరుగుతూ ఉంటారు కదా. ఎందుకంటే అక్కడ ప్రాపర్గా మీ యొక్క ప్రజెంటేషన్ ఉండకపోవడం వల్లనే అలా డ్రాగ్ అవుతూ వస్తుంది. అలా లేకుండా త్వరగా విడాకులు రావాలి అనుకుంటే మాత్రం మీరు పెళ్లి సమయంలో ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందే, తప్పదు. అదేంటనంటే ఎందుకంటే కేసు అనేది ఒకటి ఫైల్ అయ్యింది కాబట్టి మీ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందన్న కారణంగానే నేను ఇందులో ఆ వివరాలన్నీ చెప్పాలన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఒక అబ్బాయి కానివ్వండి, ఒక అమ్మాయి కానివ్వండి, పెళ్లి కుదిరింది. కుదిరిన సందర్భంలో కుదిరి మన అమ్మాయి అని అనిపించుకోవడానికి వారు బొట్టు పెట్టేసి శారీ పెడతారు, అబ్బాయికి ఒక డ్రెస్ పెట్టడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇంకా అనిపించుకున్న సందర్భంలో వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇంకా పెట్టిపోతలు అలా ఉంటాయి కదా, అవి కూడా మీరు ఖచ్చితంగా రాసుకోవాలి. ఎందుకంటే ఇది గతంలో పూర్వకాలంలో కూడా రాసుకునేవాళ్ళు, వాళ్ళు చాలా నీట్గా ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యేవారు. ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి ఓకే అనుకున్న తర్వాత పెద్దల పని ఏంటంటే, ఇప్పుడు మా అమ్మాయికి ఇంత, మా అబ్బాయికి ఇంత, మా అబ్బాయికి మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు, అమ్మాయి తరపున మీరేమి ఇవ్వాలనుకుంటున్నారు, అమ్మాయికే ఇస్తారా లేదంటే అబ్బాయి పేరు మీద మీరేమైనా ఇవ్వాలనుకుంటున్నారా, ఎంత పెట్టిపోతలు ఉంటాయి అనేది వాళ్ళు చాలా స్పష్టంగా రాసుకునేవాళ్ళు. రాసుకున్న సందర్భంలో చాలా క్లియర్గా ఉండేది, ఇగో ఇంత ఇవ్వాలనుకుంటున్నాము, ఇది అమ్మాయి పేరు మీద ఇంత గోల్డ్ వేయాలనుకుంటున్నాము, అమ్మాయి పేరు మీద ఈ ఇల్లు రాయాలనుకుంటున్నాము, లేదంటే ఈ పొలం రాయాలనుకుంటున్నాము, లేదు అనుకుంటే అమ్మాయి పేరు మీద ఇగో ఇక్కడ సంబంధించిన వస్తువు ఏదైతే ఉందో అది అమ్మాయి పేరుకే ఇవ్వాలనుకుంటున్నాము. ఇలాంటివన్నీ చాలా క్లియర్ స్పష్టంగా. దాంతోపాటు వారు బట్టల విషయంలో కూడా ఇప్పుడు అమ్మాయికి అబ్బాయికి, అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయికి బట్టలు కొనిస్తారు, అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయికి బట్టలు కొనివ్వడం అనేది మనం సంప్రదాయంగా చూస్తూనే వస్తూ ఉన్నాము. అంటే అది కూడా ఒక ఒక లెక్క ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు అబ్బాయికి ఒక నలభై వేల రూపాయలు అయ్యాయి డ్రెస్ కోసము అని చెప్పేసి అంటే అమ్మాయికి దానికి డబ్బులు ఇస్తారు అన్నట్టు. ఒక నలభై వేలు కదా ఎనభై వేలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇలాంటివన్నీ అప్పట్లో పాటించేవారు కాబట్టి వాళ్ళు చాలా ఈజీ వేలో చాలా క్లియర్గా పెద్దల సమక్షంలో కూర్చొని చాలా తొందరగా వాళ్ళంతట వాళ్ళు అక్కడ రాతపూర్వకంగా రాసుకొని విడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే అప్పుడు ఇంత లీగల్ అవేర్నెస్ ఉండేది కాదు. అదేవిధంగా స్టేషన్లని కోర్టులని వాళ్ళు తిరగకపోయేవాళ్ళు. ఇంకా అక్కడ ఉన్న లోకల్ పెద్దలు ఎవరైతే ఉంటారో వారు, అదేవిధంగా వాళ్ళ కుల పెద్దలు, అదేవిధంగా గ్రామస్తులు వీళ్ళందరూ కూర్చొని దాన్ని క్లియర్ చేసుకునేవాళ్ళు. ఇంకా మళ్ళీ ఇంకొక స్టెప్లో వాళ్ళ గొడవలు కూడా వచ్చేటివి కానే కాదు. ఇప్పుడున్న రోజుల్లో ఒకసారి చూద్దాం. ఇప్పుడున్న రోజుల్లో ఏం చేస్తున్నారంటే ఒక అబ్బాయి అమ్మాయి నచ్చేసిన తర్వాత పెళ్ళి ఓకే అయింది అనుకున్న సందర్భంలో మా అమ్మాయి ఇంత చదువుకుంది, మీ అబ్బాయి ఇంత చదువుకున్నాడు, మీ అమ్మాయి మా అమ్మాయి ఈ జాబ్ చేస్తుంది ఇంత శాలరీ వస్తుంది, మీ అబ్బాయి ఆ జాబ్ చేస్తున్నాడు ఇంత శాలరీ వస్తుంది, కాబట్టి మేము ఇంత ఇవ్వాలనుకుంటున్నాం, మా అమ్మాయి పేరు మీద ఇంత ఇస్తాము ఇంత ఇస్తాము అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎలాంటి ప్రూఫ్స్ అయితే పెట్టుకోవడం లేదు. ఒకటి. రెండోది, అబ్బాయిలకు అబ్బాయి వాళ్ళని అడగకుండానే అమ్మాయి వాళ్ళు షాపింగ్కి వెళ్ళేసి ఇంత డబ్బులు అయ్యాయి అని చెప్పేసి వాళ్ళు తీసుకోవడం అనేది చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అబ్బాయి వాళ్ళకు ఇంత డబ్బులు అంటే వారి శక్తికి మించి వాళ్ళు కోరుకోవడం అనేది జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఈ మధ్య కాలంలో ఎవరైతే అబ్బాయి తరపున వాళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్పడం అనేది మనం చాలా సందర్భాలలో మేము వింటూ ఉన్నాం. అంటే యాజ్ ఏ అడ్వకేట్గా నేను వింటూ ఉన్నాను ఇలాంటివి. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా పెళ్లి సమయంలో ఎలా ఉంటుందంటే, సరే మేము మేము హల్దీ ఫంక్షన్కి మేము డబ్బులు పెడతాము, ప్రీ వెడ్డింగ్ షూట్కి మీరు మీరు డబ్బులు పెట్టండి, అదేవిధంగా మ్యారేజ్కి మేము డబ్బులు పెడతాము, లేదు అను మీరు వచ్చేసి రిసెప్షన్కి పెట్టండి, లేదు అనుకుంటే అన్ని ఆఫ్ ఆఫ్లో కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇది అనేది ఎప్పుడు ప్రాబ్లం అవుతుంది, ఇది ఓరల్గా చేసుకుంటున్నారే తప్పించి, అంటే ఎవరికొకరు చెప్పుకుంటున్నారే కానీ ఇది రిటర్న్గా ఎక్కడా కూడా రాసుకోవట్లేదు. అంతేకాకుండా ఈ ఖర్చులన్నీ కూడా ఎక్కడ చూపిస్తున్నారంటే అబ్బాయికి ఇచ్చే డౌరీలో దీన్ని క్యాలిక్యులేషన్ చూ చేసి చూపించడం అనేది చేస్తూ ఉన్నారు. దీనివల్ల కూడా అమ్మాయికి ఆ సమయంలో ఇబ్బంది కలుగుతుంది, అదేవిధంగా అబ్బాయికేమో ఇక్కడ ఇచ్చే టైంలో ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉన్నాయి. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మీరు ఎప్పుడైతే ఒక మాట మాట్లాడుకుంటారో దానిని కంపల్సరిగా పేపర్ మీద పెట్టుకోండి. పేపర్ మీద పెట్టుకొని రాసుకొని మీ దగ్గర ఒక కాపీ పెట్టుకోండి, అదేవిధంగా అమ్మాయి వాళ్ళకు ఒక కాపీ ఇవ్వండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరేంటి మేడం చెప్తారో అప్పుడు నమ్మకం లేదు కదా, వీళ్ళు మమ్మల్ని ఇలా అంటారు అలా అంటారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మీరు క్లారిటీగా చెప్పండి. ఇప్పుడున్న రోజుల్లో పెళ్ళి అనేది మనము చేస్తున్నాము కానీ పిల్లలు మనస్పర్ధాలు వచ్చినప్పుడు విడిపోయే, ఒకవేళ విడిపోయే సందర్భం ఉంటే ఇవి పనికొస్తాయి, మనం అది కోరుకోవద్దు, కానీ ఒకవేళ ఉన్న సమక్షంలో ఇవి పనికొస్తాయి అన్నది మీరు ఒప్పించే ప్రయత్నం చేసి దాన్ని అయితే ఖచ్చితంగా రాసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండే అవకాశం ఉండదు. ఇకపోతే అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మాయి ఒకవేళ వర్క్ చేస్తుంది, ఎర్నింగ్ అయిందనుకోండి, ఆమె డబ్బులన్నీ కూడా ఎవరి పేరెంట్స్కే ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మా పేరెంట్స్ నేను చూసుకోవాలి, లేదంటే మా చెల్లిని నేను చదివించాలి, మా తమ్ముని నేను చదివించాలి, మా నాన్నమ్మ హెల్త్ కండిషన్ నేనే చూసుకోవాలి అని చెప్పేసి ఈ డబ్బులు ఇటు పంపిస్తున్నారు. కానీ అబ్బాయి విషయంలో అలా ఉండట్లేదు. లేదు నీ డబ్బులన్నీ కూడా ఇంటికే ఖర్చు చేయాలి, ఇంట్లో సామాన్లు కొనాలి, లేకపోతే ఇది కొనాలి అది కొనాలి, ఈఎంఐలు ఉన్నాయి, అవి ఇవి ఇంటి రెంట్ అని చెప్పేసి వాడి మీద బర్డన్ అనేది పెడుతూ ఉన్నారు. దానివల్ల అక్కడ ఒక వేరియేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలాంటివన్నిటి నేపథ్యంలోనే divorce కేసులు అనేవి ఫైల్ అవుతున్నాయి. దాంతోపాటు క్లారిటీ అనేది మిస్ అవుతున్నారు. విడాకుల దగ్గరకు వచ్చేసరికి మాకు ఇంత కావాలి అంత కావాలి అని చెప్పేసి డామినేషన్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు కనుక రిటర్న్గా ఇలాంటివి రాసుకొని ఇంత ఉంది అంటే మాకు పెళ్లి సమయంలో ఇలా ఇన్ని ఇచ్చారు, ఇంత డబ్బులు ఇచ్చారు, ఇన్ని వస్తువులు ఇచ్చారు, కాబట్టి దీనికి లెక్క ఇంత అవుతుంది. ఇక ఈ అమ్మాయి మాతో పాటు కొన్ని రోజుల పాటు కలిసి ఉంది, కొన్ని రోజుల పాటు తన బాధ్యత నిర్వర్తించింది నాకు వైఫ్గా లేదు అంటే హస్బెండ్గా అని చెప్పేసి మీరు అనుకున్నప్పుడు అమ్మాయికి నష్టపరిహారం కింద ఆవిడ తర్వాత కొంచెము ఏదైతే అల్యూమిని ఉంటుందో దాని ప్రకారంగా మీరు ఒక లక్షనో రెండు లక్షలో లేదంటే మూడు లక్షలో అలాంటివన్నీ కూడా మీరు అక్కడ కోర్టులో ఇవన్నీ ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇవ్వడానికి అనేది చాలా స్కోప్ ఉంటుంది. కోర్టు కూడా వాటిని అన్నింటినీ కూడా వ్యాలిడ్ పాయింట్స్గా నోట్ చేసుకుంటుంది. అంటే పెళ్లి సమయంలో ఇంత క్లియరెన్స్గా ఉన్నారు, ఇంత క్లారిటీగా ఉన్నారు, ఇంత నీట్గా వీళ్ళు ప్రతిదీ కూడా మెన్షన్ చేసుకున్నారు, అలాంటప్పుడు ఇంత డబ్బులు ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి కూడా క్యాలిక్యులేషన్ అనేది చేస్తారు. అంటే ఇప్పుడు లక్షలలో కోట్లలో డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారు కదా, అవన్నీ కాకుండా మీరు అక్కడ ఎలాంటి నష్టం వాటిల్లింది, ఎలాంటిది అనేది కూడా చూసుకునే అవకాశాలు ఉంటాయి. సో అల్యూమిని టైంలో ఇలాంటివన్నీ కూడా మీరు తీసుకున్న స్టెప్స్ ప్రతి ఒక్కటి కూడా అక్కడ మీకు ఉపయోగపడే అవకాశాలు ఉంది. దీని కారణంగానే విడాకుల విషయంలో కూడా డ్రాగ్ అవుతూ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ క్లారిటీ లేకపోవడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ రోజుల్లో అయితే పెళ్ళి అనేది మనము ఎప్పుడైతే పెళ్ళి జరుగుతుంది అనుకున్న సందర్భంలో గొడవలు అనేటివి చాలా వరకు జరుగుతుంటాయి. చిన్న విషయానికే పెద్ద గొడవ అవుతుంది. వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఎందుకు ఈ పెళ్ళి అవసరమా, క్యాన్సిల్ చేసి పడేయండి, ఇలాంటివన్నీ వస్తారు. ఒకవేళ కనుక మీరు పెళ్ళి ఓకే చేసుకున్నప్పుడు కానివ్వండి, లేదు అనుకుంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కానివ్వండి, లేదు అనుకుంటే ఇంకా పెళ్ళి ఇంకా కొన్ని రోజుల్లో ఉంది, ఒక నాలుగైదు రోజుల్లో ఉంది అన్నప్పుడు ఏమైనా గొడవలు జరిగినప్పుడు దయచేసి ఆ పెళ్ళి చేసుకోకపోవడమే ఉత్తమం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత కంపల్సరిగా ఈ పాయింట్స్ అన్ని రేస్ చేస్తూ పాయింట్అవుట్ చేస్తూ అది ఇంకా పెద్ద గొడవలు అయిపోయి విడాకులకు దారి తీయడం అనేది ఉంటుంది. చాలా వరకు కేసులు కూడా పెళ్ళికి ముందు మీరు చూడండి, పెళ్ళి పెళ్లి సమయంలో గొడవలు అయ్యాయంటే అయ్యాయి అంటారు. తర్వాత ఎంగేజ్మెంట్ తప్పుడు ఇలా వీళ్ళు ఇలా చేశారు, అయినా మేము అగ్రి చేసాము, మాకు అమ్మాయి వాళ్ళు ఇలా చేశారు, అబ్బాయి వాళ్ళు ఇలా చేశారు, అబ్బాయికి ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పేసి ముందుగానే ఉంటాయి. ఇన్ని మనసులో పెట్టేసుకొని ఇన్ని మైండ్లో తిరుగుతున్నప్పుడు మీరు కనుక పెళ్లి చేసుకున్నారనుకోండి, అవి ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్ని క్రియేట్ చేసి మీరు ప్రశాంతంగా ఉండకుండా గొడవలు పెట్టేసి విడాకుల వరకు తీసుకెళ్లే అవకాశాలు చాలా ఎక్కువగా వరకు ఉంటాయి. కాబట్టి పెళ్ళి అనేది ఎప్పుడైనా సరే పెళ్లి చూపుల దగ్గర నుంచి వెళ్ళి పెళ్లి జరిగేంత వరకు ప్రశాంతంగా వెళ్తుంది అంటేనే పెళ్లి చేసుకోండి. లేని సమక్షంలో మీకు కనుక గొడవలు అయ్యాయి, అసలు ఏది అమ్మాయి సరిగ్గా లేదు, అబ్బాయి సరిగ్గా లేడు, అమ్మాయి ప్రవర్తన ఇలా ఉంది, అబ్బాయి ప్రవర్తన ఇలా ఉంది, అబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడు, అమ్మాయి ఇలా మాట్లాడుతుంది, అమ్మాయి పొగరుగా ఉంది, అబ్బాయి యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, ఇలాంటి ఏమైనా ఉంటే దయచేసి ఆ పెళ్ళి ఆపేయండి, పెళ్లి చేసుకోవద్దు. మీరు ఏదైతే ఎంగేజ్మెంట్లో మీరు డబ్బులు ఇచ్చిపుచ్చుకున్నారో అవన్నీ సెటిల్మెంట్ చేసేసుకోండి. అందుకే ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే రాసుకో రాసుకొని ఉంటారో దాని ప్రకారంగా ఇచ్చేసుకొని దాన్ని అక్కడికే క్లోజ్ చేసేసుకుంటే చాలా సేఫ్గా బయటపడే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా సరే ఎవరో నచ్చ చెప్పారు, ఏదో చేశారు, సరే నాకు ఈ అమ్మాయి సెట్ అయింది పెళ్లి చేసుకుంటాను, ఏముందిలే ఇక్కడ దాకా వచ్చింది కదా అని చెప్పేసి అంటే అది ఇంకా పెద్ద స్థాయిలో మీకు ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉంటాయి. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు ఈ రోజుల్లో పెళ్లి చేసుకునే సమయంలో కంపల్సరిగా పూర్వకాలంలో ఎలాగైతే వారు ఓరల్గా కాకుండా రిటర్న్గా కొన్ని రాసుకొని పెట్టుకున్నారో అలా మీరు గనక ఎవిడెన్సెస్ పెట్టుకుంటే మీరు ఏదన్నా మనస్పర్ధల వల్ల విడిపోవాలి అనుకుంటున్న సమయంలో అవి చాలా వరకు ఉపయోగపడి మీరు ప్రశాంతంగా విడిపోయి ఎవరి జీవితం వాడు గడపడానికి హ్యాపీగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి కేసులు చాలా వస్తున్నాయి కానీ క్లారిటీ ఉండట్లేదు. మేము ఇంత ఇచ్చామంటారు, వాళ్ళు అంత ఇవ్వలేదు మేడం, ఇంతే ఇచ్చారని చెప్పేసి వీళ్ళు అంటారు. ఇక్కడ క్లారిటీ మిస్ అవుతుంది. అదే రాసుకున్నారనుకోండి చాలా క్లారిటీ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైతే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తూ ఉంటామో ఎవిడెన్సెస్ కానివ్వండి, మీరు ఇచ్చిన మీరు చెప్పినవి కానివ్వండి, అప్పుడు మనకు అన్ని ఎవిడెన్సెస్ రూపంలో ఉంటాయి కాబట్టి మనకు చాలా క్లియర్గా స్పష్టత అనేది ఉంటుంది. కాబట్టి విడాకులు త్వరగా శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంతేకాదు అంటే పెళ్లి కోసం మాట్లాడుతూ విడాకులు దాకా వెళ్ళాయి అంటే ఈ రోజుల్లో పెళ్లి ఎంత తొందరగా అవుతుందో విడాకులు కూడా అంతే ఫాస్ట్గా అవుతున్నాయి. కాబట్టి నేను రెండింటిని కలిపి ఈ వీడియోలో చెప్పడం చాలా క్లియర్గా చెప్పాను. మీరు కనుక పెళ్లి ఒప్పందం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ స్టెప్స్ మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వండి. దయచేసి ఎవరి ఖర్చులు వాళ్ళే పెట్టుకోండి. అదేవిధంగా పెట్టుకున్న సందర్భంలో కంపల్సరీగా మీరు స్టెప్ బై స్టెప్ రాసుకోండి. అబ్బాయికి ఏం పెట్టారు, అమ్మాయికి ఏం పెట్టారు, అమ్మాయికి ఎంత ఇచ్చారు, అబ్బాయికి ఎంత ఇచ్చారు అనేది మీరు కంపల్సరీగా రాసుకోండి. ఈ రెండు పేపర్స్ కూడా ఒక ఇద్దరి ప్లే ఇద్దరి దగ్గర పెట్టుకోండి. ఇటు వధువు కానివ్వండి, వరుడు కానివ్వండి, వాళ్ళ ఇళ్ళల్లో పెట్టేసుకోండి. మీకు ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం అవి మీకు ఉపయోగపడే అవకాశాలు చాలా ఎక్కువగా వరకు ఉండే అవకాశం ఉంటుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.